అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి అదృష్టం కొద్దీ వినుకొండలో ఒక శవం దొరికింది. ఇక చూసుకోండి, బెంగళూరు నుంచి ఆ గన్నవరం ఎయిర్పోర్ట్కి వచ్చాడు. ఆ ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రావటం, ఆయన హావభావాలు అన్నీ చూడండి, ఎగిరిగిరి చూస్తాడు, గంతులేస్తాడు, అందరినీ ఏదో ఆప్యాయంగా, అయ్యా నేను పెళ్లి చూపులకు పోతున్నాను. నిజంగా చెప్పాలంటే పెళ్లి పెళ్లి చూపులకు వెళ్ళే యువకుల్లో కూడా అంత ఆనందం మనం చూడలేం. ఆనందపడిపోతున్నాడు, సంబరపడిపోతున్నాడు. ఎట్టకేలకు పాపం రాత్రి అసలు నిద్ర కూడా పోయి ఉన్నాడు. ఎప్పుడెప్పుడు పోదాం ఆ శవం దగ్గరికి, ఆ శవాన్ని చూసేసి బయటకు వచ్చి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లేద్దామా. సరే, ఎట్టకేలకు తాడేపల్లి కొంప నుంచి బయలుదేరాడు వినుకొండకి. మధ్యలో ఆయనకి ఏంటంటే కారు అద్దాలకి ఆ ఆవిరి గమ్మేసింది అనమాట. అంటే ఎందుకంటే వర్షం వస్తుంది. కానీ ఆయన ఏం చేసినాడు, చంద్రబాబు నాయుడు గారు అయి ఉంటే ఎవరన్నా ప్రజలకి అక్కడ రోడ్డు సైడ్ ప్రజలు కానీ నిలబడి ఉంటే ఆయన డోర్ తీసుకొని నిలబడి అభివాదం చేస్తాడు. మన అన్న పెద్దరెడ్డి గారు కదా, పెద్ద రాజు కదా ఆయన, యువరాజు ఈ రాష్ట్రానికి. అమ్మో మామూలు సంస్థానమా ఆయన? శ్రీకృష్ణదేవరాయల తర్వాత ఆయనే కదా, జగన్మోహన్ రెడ్డే కదా పేరు ప్రఖ్యాతులు ప్రపంచానికి మొత్తం తీసుకొచ్చినటువంటి మహా గొప్ప నాయకుడు. కాబట్టి ఆయన అద్దం తీయటం కానీ లేకపోతే డోర్ తీసి బయట ప్రజలను అభివాదం చేయటం కానీ ఆయన చేయడు. ఆయన అద్దం వేసేసుకొని ఉండాలి, అక్కడి నుంచే హాయ్ హాయ్ అని చెప్పాలన్నమాట ఆయన కుంటి చేసుకొని. సరే, అదేదో ఆయనకి ఇబ్బందికరంగా ఉండింది. అంతలోపల ఆయన ఆయన సొంత కారు తీసుకున్నాడు, దాంట్లోకి మారాడు. అంతలోపల వైసీపీ సోషల్ మీడియా పిచ్చి కుక్కలు పడ్డాయి. కారు రిపేర్ వచ్చింది, మధ్యలో ఆపేసి ఆయన సొంత కారులో ప్రయాణం కొనసాగించాడు అని చెప్పేసి దానికి తెలుగుదేశం పార్టీయో లేకపోతే అఫిషియల్గా వచ్చిందో ఏమొచ్చిందో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కారు గుడ్ కండిషన్లో ఉంది, కాకపోతే ఆయనకి ఫాగ్ రావడం, దానివల్ల ఆయనకి ఇబ్బందిగా ఉండటం, అంటే దాన్ని కూడా ఆయన ఓర్చుకోలేకపోయాడు. అందుకని ఆయన కారు మారాడు. కానీ ఏం పర్వాలేదు, ఫుల్ కండిషన్లో ఉంది. ఇంకొక కారును కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఆయన భద్రత గురించి కూడా చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అలాంటిది ఏం లేదు, ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కల్పిస్తున్నాము, కట్టుదిట్టమైన భద్రతా ప్రమాణాలను పాటిస్తున్నామని చెప్పి వాళ్ళు సోషల్ మీడియాలో ఒక మెసేజ్ ఏదో రిలీజ్ చేశారు. నేను ఏం చెప్తున్నానంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి అవసరం లేదు. ఇప్పుడు ఆ చాపరో ఏదో ఉంది, అది మరి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్దో లేకపోతే అద్దెకి తెచ్చుకున్నారో నాకు తెలియదు. ఆ చాపర్ ఇచ్చేసేయండి. చంద్రబాబు నాయుడు గారి కాన్వాయి, పవన్ కళ్యాణ్ గారి కాన్వాయి, లోకేష్ గారి కాన్వాయి మొత్తం అన్నకే ఇవ్వండి ఫస్ట్ ప్రిఫరెన్స్. వాటిలో ఏది కావాలో దాన్ని సెలెక్ట్ చేసుకుంటాడు, మిగిలితే మీకు ఇస్తాడు. లేదంటే ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికో లేకపోతే ఆర్కేకో లేకపోతే ఇంకొకడు ఉన్నాడు కదా గుడివాడలో, వాళ్ళకో వీళ్ళకో ఎవరికో ఆయన ఇచ్చేసుకుంటాడు. డీజిల్ మాత్రం మీరే కొట్టించండి, మెయింటెనెన్స్ మాత్రం మీరే భరించండి.
దాదాపుగా ఇరవై నాలుగు మంది క్యాబినెట్ మినిస్టర్లు ఉంటే వాళ్ళకు కూడా కాన్వాయ్ లేనట్టుంది. నేను ఒక ఇద్దరు ముగ్గురు మంత్రులు చూస్తే వాళ్ళు కూడా సొంత కారులో పరిగిస్తున్నారు. నేను నిన్న మొన్న ఇద్దరు ముగ్గురు మంత్రులు కాన్వాయ్ చూసినాను, అవన్నీ వాళ్ళ సొంత కార్లే. మొన్న అనితా మేడం గారు ఒక మాట అన్నారు, రెండు వేల పద్దెనిమిది నుంచి మెయింటెనెన్స్ లేదండి, కార్లు చాలా దారుణంగా ఉన్నాయి, మేము కూడా సొంత కారులో తిరుగుతున్నాము, కొద్ది రోజుల్లో అన్ని కండిషన్ చేపిస్తున్నాము, అందరికీ ఇస్తామని చెప్పి. పోలీసు వాహనాలకు కూడా మెయింటెనెన్స్ లేదంట దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఈ ప్రభుత్వానికి చిన్న విన్నపం చేసుకుంటున్నాను, ఆ చాపర్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేసేయండి, మీ కాన్వాయ్లో కార్లన్నీ ఆయనకి ఇచ్చేసేయండి. Z plus category Chandrababu Naidu గారికి ఉండేటటువంటి, అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఉంది, దాంట్లో మళ్ళా మొబైల్ జామర్ ఉంటుంది కదా, అది అడిషనల్గా ఆయనకి ఇవ్వండి. నేను చెప్పేది కొంచెం ఆలోచించండి. మీరు మాత్రం ఆటోల్లో తిరగండి, మిమ్మల్ని ఏం చేసే ప్రాబ్లం ఏమి ఉండదు, మీకు మీకు వచ్చే సమస్య ఏం లేదు. కాబట్టి ఏంటంటే మీరు అన్ని వాహనాలు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు పెట్టారంటే ఆయనకి నచ్చిన దాంట్లో ఎక్కి వెళ్ళిపోతుంటాడు. ప్రభుత్వంలో అత్యుత్తమమైనటువంటి వాహనం ఏదైతే ఉందో, ఎవరి దగ్గర ఉందో దయచేసి వాటిని అన్నింటినీ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు పెట్టేశారంటే ఆయనకి నచ్చిన దాంట్లో వెళ్ళిపోతాడు. ఇంకొక విషయం ఏంటంటే తాడేపల్లిలో ఉండడానికి కానీ ఆయనకి చాలా ఇబ్బంది పడతా ఈ మధ్య బెంగళూరుకి అక్కడికి ఇక్కడికి వెళ్తున్నాడు. ఋషికొండ ప్యాలెస్ ఆయన ఇష్టపడి కట్టుకున్నాడు కాబట్టి ఋషికొండ ప్యాలెస్ను కూడా ఆయనకి అధికార నివాసంగా ఆయనకి ఇచ్చేసారంటే చాలా హ్యాపీ అవుతాడు. ఉదయాన్నే బాత్రూమ్కి పోయినప్పుడు ఆ సముద్రాన్ని ఆస్వాదిస్తా, ఆ తెల్లారితో మళ్ళా చంద్రబాబు నాయుడు గారు నాకు అన్యాయం చేసినాడు, లేకపోతే ఈ రాష్ట్రం ఏమైపోతుంది, నేనే దిక్కు ఈ ప్రజలకు అని చెప్పి అక్కడ చేరి ప్రెస్ మీట్లు ఇస్తూ ఉంటాడు. తక్షణం మీరు చేయాల్సిన పని ఏంటంటే మీకు ఉండేటటువంటి అన్ని తీసుకుపోయి ఇచ్చేసి రేపటి నుంచి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, మీరు ఆటోల్లో పోండి, మంత్రులు మాత్రం సైకిల్ వేసుకొని తిరుగుతారు, ఏం ఇబ్బంది లేదు. ముందు అన్న భద్రత ముఖ్యం మనకి. దేశ స్థాయిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ పొరుగు ప్రతిష్టను తీసుకొచ్చి ఏ స్థాయిలోకి తీసుకొచ్చాడో ఈ దేశం మొత్తం చర్చించుకుంటున్నారు. మొన్న మధ్యప్రదేశ్ కార్మికులు కొంతమంది మన నెల్లూరు జిల్లాకు వస్తే వాళ్ళు చెప్తున్నారు అన్నగారి లీలలు మొత్తం, మీరు మనుషులా దున్నపోతులా, మీకు కనీసం సిగ్గు శరం మానం అభిమానం ఉందా? మేమే ఒక అనాగరిక ప్రపంచంలో బతుకుతున్నాం అనుకుంటే మీరు చదువుకున్న సంస్కార హీనులరా మీరు. జగన్మోహన్ రెడ్డి లాంటి వాడిని ఒక నాయకుడిగా మీరు ఎట్లా ఎన్నిక చేసుకున్నారు, ఆయన నాయకుడిగా మీరు ఎట్లా గుర్తిస్తున్నారు, అది ఒక రాజకీయ పార్టీగా మీరు ఎలా గుర్తిస్తున్నారని చెప్పి మధ్యప్రదేశ్కి చెందినటువంటి ట్రైబల్ ఏరియా వాళ్ళు మాట్లాడుతున్నారు. మధ్యప్రదేశ్ వాళ్ళే కాదు, కేరళకి వెళ్ళి అడగండి, జమ్మూ కాశ్మీర్ కూడా పోయి అడగండి, ఏం ఇబ్బంది లేదు. అదనమాట జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం. లేకపోతే ఏంటంటే మీరు సిఐడి కేసులు పెట్టలేరు, మీరు జగన్మోహన్ రెడ్డి వేసేటటువంటి ప్రతి బురదకి మీరు అఫీషియల్గా సమాధానం చెప్పుకుంటా ఉంటారంటే మీరు పీకేదేం లేదు. కాబట్టి ఆ కాన్వాయిలు ఇంకా ఏదన్నా భద్రత ఉంటే తీసుకుపోయి జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు పెడతారని నేనైతే ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.